ఓకే సార్ ఈ ఇప్పుడు పేరాడ తిలక్ ఉన్నప్పుడు పేరాడ తిలక్ రాముడు భీముడు అని మాట్లాడుకుంటారు పేరాడ తిలక్ వెళ్ళిపోయిన తర్వాత కొన్ని రకాల మాటలు మాట్లాడుకుంటారు మీరు చెప్తే మీరు ఓకే అంటే నా క్వశ్చన్లు అడుగుతాను ఏమైనా ఇబ్బంది లేదు అంటే కాళింగ కార్పొరేషన్ చైర్మన్ పదవి తప్పించి టెక్కలి నియోజకవర్గ ప్రాంతం తప్పించి ఇంకా ఏ ప్రాంతం తిలక్కి తెలియదు ఎలా ఏడు నియోజకవర్గంలో తిలక్ ఎదగలరు ప్రజలు తాలుగా ప్రాంతాలు జిల్లా అంతా కూడా నాకు స్పష్టమైన అవగాహన ఉంది నేను కాంగ్రెస్ పార్టీలో ఇరవై ఐదు సంవత్సరాలుగా పనిచేసిన వ్యక్తిని ఒక కార్యకర్తగా జిల్లాలో అందరు నాయకులతోని దివంగత నేత అప్పయదర్ గారు తీర్చులు డాక్టర్ విశ్వనాథం గారు అలాగా ఆనాడు తులసిదాస్ గారు మా ప్రాంతంలో ఉన్న మా పెద్దల సహకారంతో మా కుటుంబంతో ఉన్న వాళ్ళ కుటుంబంతో మాకున్న బందరకంతో తులసిదాస్ గారు నాకు తెలుసు చెప్పడానికి ఇది జిల్లా మొత్తం అందరికి జిల్లా పైన అటు ఉద్దానం నుంచి ఇటు శ్రీకాకుళం వరకు అన్ని ప్రాంతాల్లోనూ స్నేహితులుగాను చుట్టూ ప్రాంతాల మీద అవగాహన ఉన్నాయి పెద్దలు ధర్మన్ ప్రసాద్ గారితో ఉన్న సత్సంబంధార్ సీతారాం గారితో ఉన్న ఉన్న సత్సంబంధార్ అలాగే నర్సనపేట శరసనసభ్యులు ధర్మాన్ కృష్ణదాస్ గారు మాకు అన్ని ప్రాంతాల మీద అందరి నాయకులతోనూ నాకు వ్యక్తిగత విభేదం లేదు అందరితో మంచి స్నేహితులుగాను వాళ్ళతో కలిసి పనిచేసే అదృష్టం ఇరవై సంవత్సరాలుగా పనిచేసే అదృష్టం ఒకే రాజకీయ పార్టీ ఒకే వ్యక్తిగా కాంగ్రెస్ పార్టీలో ఉండి మళ్ళీ వైఎస్ఆర్ పార్టీకి వచ్చిన వాడు నేను పార్టీలు మారే సంస్కృతి నాకు లేదు కనుక ఒకే పార్టీలో ఉన్న వాళ్ళందరం ఒకే వేదికలో ఉన్నాము ప్రాంతాల మీద కూడా అనేక దఫాలుగా నేను జిల్లా పరిషత్ చైర్మన్ అభ్యర్థిగా నా భార్యని రెండు వేల పద్నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినప్పుడు పలాసా వెళ్ళి నేను జెడ్పీటీసీ గా పోటీ చేయవలసి వచ్చింది అప్పుడు పలాసాలో నేను నా భార్యని జడ్పీటీసీ గెలిపించుకోగల ప్రాంతం కాదు కానీ గెలిపించుకుని గెలుచుకుని వచ్చాను జిల్లా పరిషత్ అభ్యర్థిగా ప్రయత్నించినప్పుడు జిల్లా మండలాలు అన్ని మండలాలు పది నియోజకవర్గాలు ఇప్పుడైతే ఏడు నియోజకవర్గాలు పార్లమెంట్ పోటీ చేస్తు ముప్పై ఎనిమిది మండలాలు పది నియోజకవర్గాల్లో ప్రతి మనిషిని ఆ రోజు కలిసి ఉన్నాను నేను అలాగే టెక్కల్ శాసనసభని పోటీ చేయటం అవతల ఆయన కూడా టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాడు అచ్చెన్నాయుడు గారు అచ్చెన్నాయుడు గారు నేను పోటీ అంటే జిల్లా అంతా కూడా అది నా వ్యక్తిగతంగా ఒక విధంగా ఇద్దరు ప్రచారానికి ఉపయోగపడిన అంశమే ఈరోజు కూడా రామ నాయుడు ఎర్రనాయుడు గారు అబ్బాయి గారు రామ్మోహన్ నాయుడుతో పోటీ పడుతున్నాను ఇది వైఎస్ఆర్ పార్టీ గ్రామీణ ప్రాంతాలు బలంగా ఉన్నా టైంలో నాకు వచ్చిన ఆపర్చునిటీ ఇది ఒక అదృష్టంగా భావిస్తున్నాను ఎందుకంటే ఒక రాజకీయ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు యాంటీ ఇన్క కనిపిస్తుంది అది లేకుండా పార్టీ అధ్యక్షుడు మేము జగన్మోహన్ రెడ్డి మీద ప్రజలకే మోజున్న టైం ఇది ఇలాంటి టైంలో నాకు అవకాశం రావడం నిజంగా నేను అదృష్టవంతుడిగా భావిస్తున్నాను ఖచ్చితంగా విజయం సాధిస్తాను కనుక ఒక ప్రాంతం మనిషిని కాను ఒక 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 మండలానికో ఒక ప్రాంతానికో తెలిసిన వ్యక్తిని కాను జిల్లా నలుమూలన ప్రతి కార్యకర్తకి గడిచిన ఇరవై ఐదు సంవత్సరాలుగా తెలిసిన వాడు అందరితో పరిచయాలు ఉన్నవాడు మీ మాటలు బట్టి అర్థమైంది సార్ గతంలో ఏదైతే ముప్పై ఎనిమిది మండలాల్లో ఏకగ్రీవంగా మీకు జిల్లా స్థాయి పదవి ఇచ్చారంటే మీ కేపబిలిటీ ఏంటనేది నాకు అర్థమవుతుంది ఎంత లేదన్నా అవునన్నా కాదన్నా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మిమ్మల్ని ఎంపీ అభ్యర్థిగా నిలబడలో కొద్దో గొప్ప మీకు దొన్నగా నిలిచింది మీరు బలమైన సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి అట్ ద సేమ్ టైం రాష్ట్ర కాలింగ కార్పొరేషన్ చైర్మన్ గా చేసిన వ్యక్తి తిలక్ ఈ ఏళ్ళ కాలంలో కాలింగ కార్పొరేషన్ చైర్మన్గా పేరాడుతెలకు ఏమి చేశారు అంటే నేను అనేక రకాల నాకు కళింగ కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చినప్పుడు మొదట్లో నేను కొంత శాసనసభకు పోటీ చేసిన అభ్యర్థిని కనుక ఒక కమ్యూనిటీని చేశారని కొంత ఆలోచనలు పడ్డాను కానీ ఆ పదవి తీసుకుంటారని నాకు తెలిసింది నేను పదవి తీసుకోవాల్సిన అనౌన్స్మెంట్ అప్పుడే నేను సంతోషపడ్డాను అనుకున్నాను నా కులానికి నేను అధ్యక్షుని అయ్యాను నేను పుట్టిన కులానికి అధ్యక్షుని అయిన తర్వాత రాష్ట్రం అంతా కూడా ఇతర ప్రాంతాల్లో ఉన్న అనేక మంది పెద్దలను స్వయంగా నేను వెళ్ళి కలిశాను ఈ జాతి ఎక్కడ పుట్టింది ఈ జాతి గొప్పతనం ఏంటి ఈ జాతి తాలుగా సంస్కృతి సాంప్రదాయాలు క్షుణ్ణంగా తెలుసుకోవడానికి ఇది ఒక పెద్ద ఆపర్చునిటీగాను అవకాశంగాను నేను భావించాను అన్ అనేక మంది మేధావులు మా జాతిలో పుట్టిన అనేక మంది మేధావులను స్వయంగా వెళ్ళి కలిశాను నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి కలిసినప్పుడు పార్టీలకు అతీతంగా నన్ను స్వాగతించడం జరిగింది ఒక శాసన కాను లేకపోతే ఒక మంత్రి గాను ఒక ఎంపీ గాను అయితే ఏ కులంలోనైనా అందరూ అప్రిషియేట్ చేయరు కానీ జాతీయ అధ్యక్షుడు అవతాడికి కులానికి కార్పొరేషన్ చైర్మన్ అయిన తర్వాత అందరూ అన్ని కమ్యూనిటీలు కూడా నేను నన్ను స్వాగతించడం సౌమ్యుడిగాను వివాద గాను నాకున్న మంచి పేరుతో అన్ని వర్గాలను కలుసుకోవటం వల్ల ఈరోజు సామాన్యమైన మా కులంలో ఉన్న ప్రతి ఒక్కరిని కలిసి అదృష్టం కలిసి వచ్చింది ప్లస్ ఎన్నో కొన్ని కార్యక్రమాలు ఆ కార్పొరేషన్ పరిధిలో సంబంధించి గలిగినాం అందుకే శ్రీకాకుళంలో ఈరోజు మేము అందరం గర్వపడిన మహానేత దివంగత నేత బొడ్డేపల్లి రాజగోపాలరావు గారు మరణాంతరం ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత శ్రీకాకుళం జిల్లాలో శత శత జయంతి ఉత్సవాలను మళ్ళీ మేము నిర్వహించుకోవర్ తరఫు అది ప్రభుత్వం తరఫున ముఖ్యమంత్రి గారు ఒప్పించి ఎందుకంటే రాజగోపాలరావు గారు కాంగ్రెస్ పార్టీ వాది మా కాంగ్రెస్ రాజగోపాలరావు కాంగ్రెస్ వాది అయినా సరే రాజగోపాలరావు గారు వల్లే ఈరోజు మా మేమంతా కూడా ఈ బీసీఏలో ఉండటం కానీ ఈ జిల్లా రైతాంగం అన్ని వర్గాలకి శ్రీకాకుళం జిల్లా ప్రధానికానికి ఆరు పర్యాయలు పార్లమెంట్ సభ్యునిగా చేసిన ఖ్యాతి ఆయనకి ఉండటం అలాంటి మహానుభావుడు శ్రీకాకుళం జిల్లా అన్ని వర్గాలకి అన్ని జాతులకు ఉపయోగపడే వంశాలు ఫేజ్ వన్ ఆ రోజు తీసుకురావటం జిల్లా రైతాంగం కోసం ఆయన చేసే తపన తాపత్రయము ప్రయత్నం సఫలీకృతం అవటం జిల్లా ప్రజల లోట దేవుడిగా గూడు కొట్టుకుంది ఆ మహానుభావుని చతుయంతోత్సవాలు ఈ టైంలో నేను చైర్మన్ ఉండడం రావటం అది గౌరవ ముఖ్యమంత్రి గారికి విన్నవించిన వెంటనే ఆయన ఆమోదించి మాకు అవకాశం చేసుకునే అవకాశం ప్రభుత్వం ద్వారా చేసుకునే అవకాశం కల్పించడం నిజంగా గొప్ప విషయం అది జన్మ జన్మలో ఎన్ని జన్మలెత్తినా అది అది చరిత్ర అంశం వాళ్ళని టైంలో చేసాము దాని ఆ టైంలో నేను చైర్మన్ ఉండటం నిజంగా నేను నేను చేసుకున్న అదృష్టం అది అలాగే బెండి కూర్మన్ గారు శ్రీకాకుళం జిల్లా నలుమూలల్లో ఆయన ఎక్కడ ఏ ఊరు వెళ్ళినా ఈనాడు ఆనాడు నువ్వు స్కూల్ చూస్తే అది పెండి కోర్మన్ గారు ఇచ్చిన స్కూల్ ఇది మా ఊరికి అని చెప్పి చెప్తారు ఏ రిటైర్డ్ ఉపాధ్యాయుడి దగ్గరికి వెళ్ళినా నాకు ఆనాడు పిలిచి నువ్వు వెళ్ళి ఉద్యోగంలో జాయిన్ అయిపోయా అని చెప్పి పేదవాడిని చదువుకున్నాను నాకు ఏం లేదు అని చెప్తే పిలిచి ఉద్యోగం ఇచ్చిన మహానుభావుడు పెండి కోర్మన్ గారు అని చెప్పి అన్ని వర్గాల వారు చెప్పేవారు ఆ మహానుభావుని విగ్రహం ఆయన ఫస్ట్ జిల్లా పరిషత్ చైర్మన్గా చేశారు బెండి గౌర్మన్ గారిని ఒకసారి నెమరు వేసుకోవడానికి ఆయన చేసే జ్ఞాపకాలు ఈ జిల్లాకు ఆయన చేసే సేవల్ని జ్ఞాపకాలని నెమరు వేసుకోవడానికి జిల్లా పరిషత్లో మొట్టమొదటి జిల్లా పరిషత్ చైర్మన్గా చేశారు కనుక అతంతాలుగా దీన్ని ప్రభుత్వమే అధికారికంగా జీవో ఇచ్చి విగ్రహానికి కూడా ప్రభుత్వమే నిధులు కేటాయించే కార్యక్రమాన్ని కూడా వీళ్ళు చేసుకోగలిగే మాట అలాగే మా కలిగే ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్కి ఐదు ఎకరాల భూమిని కేటాయించమని ప్రభుత్వానికి ముఖ్యమంత్రిని గారు కోరటం ఆయన దాన్ని యాక్సెప్ట్ చేయటం శ్రీకాకుళంలో ఐదు ఎకరాలు భూమి ఇవ్వడానికి కూడా ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ని ఇవ్వటం కూడా నేను మేము చేసుకున్న అభివృద్ధి కార్యం అలాగే కులంలో ఉన్న రాగదోషాలు వ్యత్యాసాలు ఇతరులతో మేము అన్ని జాతులతో సమానంగా కలిసి పనిచేసే అదృష్టం మాకు ఇప్పుడు కాదు మొదటి నుంచి మాకున్న అలవాటు అది ఎందుకంటే బొడేపల్లి రాజగోపాలరావు గారు పార్లమెంట్ సభ్యునిగా చేసిన అతను టీంలో పనిచేసిన అనేక మంది శాసనసభ్యులు అసలు ఒకటి రెండు ఓట్లు ఉన్న వాళ్ళని కూడా ఆ రోజు శాసనసభకు పంపించే గొప్ప చరిత్ర ఉన్న నాయకుడు రాజగోపాలరావు గారు బ్రాహ్మణుల్ని రెండు పర్యాయాలు శాసనసభకు పంపించిన ఈ జిల్లా ఇలాంటి జిల్లాలో తక్కువ శాతం ఉన్న జాతులు ఉన్న బ్రాహ్మణ జాతిని కూడా రెండు పర్యాయ శాసనసభ్యులకు పంపించిన ఖ్యాతి రాజగోపాలరాగారి అలాగే వయస్సల్ని శ్రీకాకుళం లాంటి పట్టణంలో వయస్ఎస్ని శాసనసభకు పంపించిన ఖ్యాతి రాజగోపాలరాగారిది ముస్లిం ఈ జిల్లాలో ఒక ముస్లిం శాసనసభ్యుని గెలిపించుకున్న ఖ్యాతి అంటే అన్ని వర్గాలని కలుపుకొని నడిపించిన కమ్యూనిటీ కాలింగిల్ది ఇది అందరితోని స్నేహి సంబంధాలు పెంచు పెంపొందించుకుని పనిచేసేవారు కనుక ఆయన తీసుకున్న ఆ విషయాల భావంతో ఆయన తీసుకున్న నిర్ణయాన్ని మేము ఈరోజు ఖచ్చితంగా అమలు చేయాలన్నది మా లక్ష్యం అందుకు రాజగోపాలరావు రాజగోపాల్ రావు గారు గారి ఆ ఈ జిల్లా పైన ఆయనకున్న ప్రేమ అనురాగాలు తపన ఆయన చేసే పనులు మంచి పనులు ఆయన చేసే పార్లమెంటు సభ్యునిగా శ్రీకాకుళం జిల్లాలో ఆయన చేసే పార్లమెంట్ సభ్యుడు చేసే ఆ మహానుభావుడు చేసే మంచి కార్యక్రమాల్లో ఆయన పార్లమెంట్ పరిధిలో మళ్ళీ నాకు అవకాశం రావడం పోటీ చేసే అవకాశం రావడం ఖచ్చితంగా గెలిచి ఆయన చేసే కార్యక్రమాల ముందుకు తీసుకెళ్ళడానికి ఛాయశక్తిలో ప్రయత్నిస్తాను